ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము మొదటి అధ్యాయం. గత దినం వరకు ఏడు వచనాలు ధ్యానం చేసుకున్నాం. ఎనిమిదవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఎనిమిదవ వచనంలో మందల అడుగు జాడలను బట్టి నీవు పొమ్ము అని మనం చదువుతున్నాం. మందల అడుగు జాడలను బట్టి నీవు పొమ్ము. మనం ఇక్కడ నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దైవ సన్నిధికి చేరినటువంటి దైవజనుల మాదిరికరమైన జీవితాన్ని మనం అనుసరించాలి అనేటువంటి విషయం ఇక్కడ మనకు బోధపడతా ఉంది. దైవ సన్నిధికి చేరిన దైవజనుల మాదిరికరమైన జీవితాన్ని మనం అనుసరించాలి. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనాన్ని చదివితే, నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలనని మీకు మాదిరిగా ఎలాగూ చేసి తిని. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. ఆయనే మనకు ప్రథమ మాదిరి. ఆయనే మనకు ప్రథమ మాదిరి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన శిష్యులను ఎంతగానో ప్రేమించారు. వారి పాదములు కడిగాడు. ఆయనలో ప్రేమ కలిగిన జీవితం, తగ్గింపు జీవితం కనిపిస్తుంది.
మనం కూడా ఈ మాదిరికరమైన జీవితాన్ని జీవించాలి. ప్రభువే మనకు ప్రప్రథమంగా మాదిరి అన్నమాట. కాబట్టి మాదిరికరమైన జీవితాన్ని, యేసుక్రీస్తు లాంటి మాదిరికరమైన జీవితాన్ని మనం కూడా జీవించాలి. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక, తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదువుదాం. మీరు మమ్మును పోలి నడుచుకొనవలనని మమ్మును మేము మాదిరిగా కనుపరుచుకున్నటకే ఇలాగు చేసితిమి, కానీ మాకు అధికారము లేదని చేయలేదు అంటాడు. అపొస్తలుడైన పౌలు, తిమోతి, సిల్వాను మొదలైన దైవ సేవకులు ఎన్నడూ కూడా అక్రమంగా నడుచుకోలేదు. ఎవరి వద్దైనా ఎవరి వద్దైనా ఆహారాన్ని ఉచితంగా పుచ్చుకోలేదు. ఎవరికి వారు భారంగా జీవించలేదు. ప్రయాసముతో కష్టముతో రాత్రింబగళ్ళు పనిచేశారు. మనమంతా కూడా ఈ మాదిరిని అనుసరించాలి అని వారు మనకు అడుగు జాడలు మన కొరకు విడిచిపెట్టి వెళ్ళారు. కాబట్టి మనం కూడా అక్రమంగా ఎప్పటికీ నడుచుకోకూడదు. వాళ్ళ మాదిరిని మనం కూడా అనుసరించాలి. తిమోతి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చూస్తే, నీ యవనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. అపొస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ, నువ్వు యవనస్తుడు, నీ యవనమును నీ యవనములో ఉండేటువంటి క్రియలను బట్టి ఎవరు నిన్ను తృణీకరించకుండా చూసుకో అని ఏ ఏ విషయాల్లో విశ్వాసులకు మాదిరిగా ఉండాలో చెబుతున్నాడు. మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండాలి అని పౌలు హెచ్చరిస్తున్నాడు.
కాబట్టి మాటలో, మన ప్రవర్తనలో, మనం ప్రేమించే ప్రేమలో, మనం కనుపరిచే విశ్వాసంలో, మనలో ఉన్న పవిత్రతలో మనం అందరికీ మాదిరిగా ఉండాలి. అన్ని విషయాల్లో పౌలు గారు చెప్పినట్టుగా ఈ చెప్పబడినటువంటి మాదిరికరమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండడం అది మనకెంతో మేలు. తీతు పత్రిక తీతు పత్రిక రెండవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. రెండవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. పరపక్షమందున్నవాడు మనలను గూర్చి చెడు మాట ఏదియు చెప్పనేరక సిగ్గుపడినట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనుపరుచుకొనుము. నీ ఉపదేశము మోసము లేనిదిగాను, మాన్యమైనదిగాను, నిరాక్షేపమైన హితవాక్యముతో కూడినదిగాను ఉండవలెను. ఇక్కడ పౌలు గారు తీతుతో మాట్లాడుతూ అంటారు, సత్కార్యముల విషయమై మాదిరిగా నిన్ను నీవే కనుపరుచుకో అంటున్నాడు. విశ్వాసుల విశ్వాసులకు మన జీవితం మాదిరికరమైనదిగా ఉండాలి. విశ్వాసులు తోటి విశ్వాసులకు, దైవజనులు సంఘానికి మాదిరికరమైనటువంటి వ్యక్తులుగా మనం జీవించి చూపించాలి. ఇంకా మనం చూస్తే హెబ్రీ పత్రిక పదకొండు పద్నాలుగు, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం పద్నాలుగో వచనం, నాలుగో వచనాన్ని చదువుదాం. నాలుగో వచనం, విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించాడు. దేవుడు అతని అర్పణలను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతులని సాక్ష్యము పొందెను. అతడు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. హేబెలు యొక్క విశ్వాసపు అడుగు జాడలు మనకు విడిచి వెళ్ళాడు. అతడు శ్రేష్టమైన బలిని దేవునికి అర్పించాడు. అంటే దేవుడు కోరిన రీతిగా, దేవుడు చెప్పిన రీతిగా, తన తల్లిదండ్రులు తనకు బోధించిన రీతిగా శ్రేష్టమైన బలి అర్పించాడు. కయ్యూనుకి హేబేలుకి ఉన్నటువంటి తేడా ఏంటంటే, కయీను తన సొంత మార్గంలో వచ్చాడు.
హేబెలు దేవుడు కోరిన రీతిగా బలి తెచ్చాడు. పాత నిబంధన భక్తులందరూ బలి తెచ్చారు. ఎందుకు తెచ్చారు బలి అంటే, వాళ్ళు ఒప్పుకున్నారు, నేను పాపిని, నా పాపం కొరకు ఈ పశువు బలి అయిపోతుంది, ఈ పశువు వధించబడుతుంది, వధించబడిన తర్వాత ఇది అగ్నిలో బలిపీఠం మీద పడుతుంది. అంటే దాని అర్థం ఏంటంటే, దేవా నేను పాపిని, నా పాపం వల్ల నేను చావాల్సిన వాడిని, ఇదిగో నాకు ప్రతిగా ఈ గొర్రె పిల్ల చనిపోతుంది. నేను చచ్చిన తర్వాత నా దేహాన్ని, అంటే నేను నీకు దూరం అయిపోయి నా దేహాన్ని నా ఆత్మ విడిచి వెళ్ళిన తర్వాత నా ఆత్మ నిత్యము నరకంలో అగ్ని గంధకాలతో మండు గుండంలో పాలు పొందాలి. కాబట్టి నా శిక్షను ఈ జంతువు భరిస్తా ఉంది. మరి ఆ నిత్య శిక్ష నుంచి ఇప్పుడు చావకుండా బ్రతకడానికి ఈ బలి, మరి ఆ నిత్య శిక్ష నుంచి తప్పించబడాలంటే నీవు చేసినటువంటి వాగ్దాన ప్రకారంగా విమోచకుడు రాబోతున్నాడు. ఆ రాబోయే విమోచకుడిని యందు విశ్వాసం ఉంచుతున్నాను, ఆయన నన్ను నిత్య శిక్ష నుంచి తప్పిస్తాడు అని బలి తెచ్చేవారు పాత నిబంధన భక్తులందరూ. నా పాపం నుంచి నా అంతటా నేను విడుదల పొందలేను, నా అంతటా నేను రక్షణ పొందలేను, నా అంతటా నేను విడిపించబడలేను, నా అంతటా నేను పాపం వల్ల, పాపం మీద మీరు చూపించే ఉగ్రత వల్ల కలిగేటువంటి నిత్య శిక్ష నుంచి నా అంతటా నేను తప్పించుకోలేను, పాపపు శక్తి నుంచి నేను విడుదల పొందలేను, అంత నిస్సహాయుణ్ణి, నేను పాపిని, ఆదాము ద్వారా ఈ పాపం నాకు సంక్రమించింది అనేటువంటి సత్యాన్ని గ్రహించి పాత నిబంధన భక్తులందరూ బలులు తెచ్చారు. ఆ పాత నిబంధనలో ఉన్న ఆచారాలు, బలులు, పండగలు, ప్రత్యక్ష గుడారంలో జరిగే ప్రతి ఆచారం యేసుక్రీస్తులో నెరవేరింది. యేసుక్రీస్తు వాటన్నింటినీ నెరవేర్చి ధర్మశాస్త్రాన్ని కొట్టివేసి ఈనాడు మన కొరకు సరిపోయినటువంటి బలి అయ్యాడు ఆయన. కాబట్టి యేసుక్రీస్తు ద్వారానే మనం రక్షణ పొందగలం, మన క్రియల వల్ల కాదు.
కాబట్టి ఆ విషయాన్ని గ్రహించాడు హేబెలు. అందుకే శ్రేష్టమైన బలి అన్నాడు దేవుడు హేబెలు గురించి. కయీను అర్పణలో బలి లేదు, తన సొంత మార్గంలో వచ్చాడు. ఏదైతే స్వీకరించడా, రక్త బలే తేవాలా, నా దగ్గర ఇదే ఉంది, నేను ఇదే తెస్తాను, స్వీకరించు అన్నట్టుగా కయీను వచ్చాడు. కాబట్టి హృదయ స్థితిని ఎరిగిన దేవుడు ఆయన. దేవుని మార్గంలో వస్తే, దేవుడు కోరినట్టుగా చేస్తే ఆయన అంగీకరిస్తాడు. కాబట్టి కయీను దేవుని మార్గంలో దేవుడు కోరినట్టుగా రాలేదు. హేబెలు దేవుని మార్గంలో దేవుడు కోరినట్టుగా వచ్చాడు. అందుకే అతని బలిని దేవుడు అంగీకరించాడు. మన సొంత ప్రయత్నాల వల్ల మనం రక్షణ పొందలేం. రక్షణ అనేది మన ప్రయత్నం వల్ల కలిగేది కాదు, మన క్రియల వల్ల కలిగేది కాదు. మనం నిస్సహాయులమని గుర్తించినప్పుడే, మనం పాపులమని గుర్తించినప్పుడే, నా అంతట నేను రక్షణ పొందలేను, నా క్రియల వల్ల నాకు రక్షణ కలగదు, ఓ దేవా, నీవు నా కొరకు చేసినటువంటి సిలువలో నీ కుమారుడి మీద నా యొక్క శిక్షణ వేసి బలి చేసిన ఆ యొక్క సిలువ శ్రమల మరణ పునరుత్థానముల్లో నేను నేను విశ్వసిస్తున్నాను. అది నా కొరకే. నేను నిస్సహాయుణ్ణి, నా అంతట నేను రక్షణ పొందలేని వాడిని, నన్ను రక్షించు ప్రభు అంటే చాలు. ఆయన చేసినటువంటి రక్షణ కార్యం వల్ల మనకు రక్షణ దొరుకుతుంది తప్ప మన క్రియల వల్ల రక్షణ కలగదు. ఆ విషయాన్ని మనం గుర్తించాలి. కాబట్టి అతని బలి యేసుక్రీస్తు యొక్క రక్తము మీద విశ్వాసం ఉంచిన బలి. కాబట్టి హేబెలు విశ్వాసపు అడుగు జాడలు మనం వదిలిపెట్టి వెళ్ళాడు. మనం కూడా అతని అడుగు జాడలో నడవాలి. ఇంకా మనం చూస్తే యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనం. యాకోబు పత్రిక ఐదు పది. నా సహోదరులారా, ప్రభు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకు ఓపికకు మాదిరిగా పెట్టుకున్నాడు. ప్రభు నామమున అనేక మంది బోధకులు బోధించారు. వాళ్ళు బోధిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు అనేక శ్రమలు అనుభవించారు. ఆ శ్రమల్లో వారు ఎంతో ఓపికతో ఓర్చుకున్నారు.
వారిని కూడా మనం మాదిరిగా ఎంచి వారి అడుగు జాడల్లో మనం నడుచుకోవాలి. యోబు ఎంతో సహనం గలవాడు. యోబు ఎంతో సహనం కలవాడు. కాబట్టి ఈ సహనం విషయంలో యోబు యొక్క అడుగు జాడల్లో మనం నడుచుకోవాలి. పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఎంచిపోయెను అంటాడు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాదిరికరమైన అడుగు జాడలను గూర్చి మనం ఇక్కడ చదువుతున్నాం. క్రీస్తు క్రీస్తు ప్రభువారు మన కొరకు పొందిన బాధలు ఎవరూ ఎన్నడూ అనుభవించలేదు. ఆయన శ్రమలు, ఆయన బాధలన్నీ కూడా మన కొరకే. ఆయన దూషించబడ్డాడు, బదులు దూషింపలేదు. శ్రమ పెట్టబడ్డాడు, అన్నిటినీ ఓర్చుకున్నాడు, ఎవరినీ బెదిరించలేదు. మనం కూడా ప్రభు అడుగు జాడల్లో నడిచి ఆయన నామాన్ని మహిమపరచాలి. ఇంకా మన భాగంలోకి వస్తే మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం మనం చదివితే, మంద కాపరుల గుడారముల వద్ద నీ మేక పిల్లలను మేపుము అంటాడు. ఎనిమిదవ వచనంలోని ఆఖరిలో, మంద కాపరుల గుడారముల యొద్ద నీ మేక పిల్లలను మేపు. సొలొమోను ఈ మాటలు షోలమితితో చెబుతున్నాడు. క్రీస్తు ప్రభు యొక్క గొర్రె పిల్లలను మేపుము అని ప్రత్యేకంగా తన సంఘానికి ఆ బాధ్యతను అప్పగిస్తున్నాడు. గొర్రె పిల్ల అంటే చిన్నది, లేకపోతే బలహీనమైనవి అని అర్థం. గొర్రె పిల్ల అనగా చిన్నవి అని లేదా బలహీనమైనవి. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో పదిహేనవ వచనాన్ని చదివితే, పదిహేనవ వచనం, వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా, అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు, నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను. ఈ వచనంలో సీమోను పేతురుతో ప్రభువైన యేసుక్రీస్తు వారు నా గొర్రె పిల్లలను మేపుము అని చెప్తున్నారు. పెంతెకోస్తు దినాన ఆ ఒక్క దినమందే జన్మించిన మూడు వేల గొర్రె పిల్లలను సీమోను పేతురు మేపాడు.
ప్రభువు ఇది సంఘ పెద్దలకు అప్పగించిన బాధ్యత. అనేక సార్లు సంఘములో చిన్నవారైనటువంటి గొర్రె పిల్లల వంటి వారిని సరి అయిన మేతతో మనం మేపాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయంలో బాధ్యత వహించి ఉండాలి. రక్షించబడిన క్రొత్తలో రక్షించబడినటువంటి వాటిని చిన్నపిల్లలుగా పోలుస్తున్నాడు కాబట్టి వాటిని జాగ్రత్తగా మేపాలి. అపొస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయం ఇరవై మూడో వచనం నుంచి ఇరవై మూడో వచనం, క్షమించాలి, ముప్పై మూడో వచనం అండి, ముప్పై మూడో వచనం. ఎవరి వెండినైనను బంగారమునైనను వస్త్రములనైనను నేను ఆశింపలేదు. నా అవసరముల నిమిత్తము నాతో ఉన్నవారి నిమిత్తము ఈ నా చేతులు కష్టపడినవని మీకే తెలియదు. మీరు అలాగు మీరును ఇలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకొనవలనని అన్ని విషయములలో మీకు మాదిరి చూపితినని చెప్పాను. పౌలు గొర్రె పిల్లలను ఎలాగ మేపినాడో ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఎవరి వెండైనా బంగారైనా వస్త్రాలనైనా ఆశింపలేదని చెప్తున్నాడు. తన అవసరముల నిమిత్తము చేతులతో కష్టపడి పనిచేశాను అంటున్నాడు. చేతులతో కష్టపడడం అంటే డేరాలు కుట్టే వృత్తి చేసేవాడని అర్థం. ఈ పని అంతా కూడా గొర్రె పిల్లల వంటి బలహీనుల కొరకు పౌలు చేశాడు. క్రొత్తగా రక్షించబడిన వారిని, బలహీనమైన విశ్వాసులను మనం కూడా ప్రేమతో ఆదరించుట నేర్చుకోవాలి. రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం. విశ్వాస విషయమై బలహీనులైన వారిని చేర్చుకొనుడి, అయినను సంశయములు తీర్చుటకు వాదములను పెట్టుకొనవద్దు. విశ్వాస విషయంలో బలహీనులమైన బలహీనులైన గొర్రె పిల్లల వంటి విశ్వాసులు కొందరు ఉంటారు. అవసరమైతే వాళ్ళు కొన్నిసార్లు వాదనలకు దిగుతారు. ఆ వాదన తప్పు అయినా సరే అదే సరి అయినదని నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. గొర్రె పిల్లల వలె బలహీనులు అయినా వారే బలమైన గొర్రెల వలె కనబడాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. సంఘంలో ఆధిపత్యం కోసం, అధికారం కోసం పోరాడుతూ ఉంటారు.
ఆ ఉన్నతమైన పనికి వీరు పనికిరారు. ఇట్టి వారి వలన సంఘాల్లో నెమ్మది లేకుండా పోతుంది. వీరిని కూడా జాగ్రత్తగా మేపాలని పౌలు సెలవిస్తున్నాడు. రోమపత్రిక పదిహేనో అధ్యాయం మొదటి వచనం. కాగా బలవంతులమైన మనము మనలను మనమే సంతోషపరచుకొనక బలహీనుల దౌర్బల్యములను భరించుటకు బద్ధులమై ఉన్నాము అంటాడు. ఇక్కడ బలహీనులను సహించమని పౌలు సెలవిస్తున్నాడు. బలహీనులు చేసే అల్లరికి, వారి ద్వారా కలిగేటువంటి తొందరలకు బలవంతులైనటువంటి విశ్వాసులు చలించకూడదు. ఆత్మీయంగా బలహీనులు వారిని వారే, ఆత్మీయంగా బలవంతులైన వారు వారిని వారే సంతోషపరచుకోవాలని సంతోషపరచుకోకూడదని వాక్యం సెలవిస్తాం. బలహీనులు అనేక మంది ఉంటారు. తోటి విశ్వాసులకు, సంఘానికి వారు ఎంతో నష్టాన్ని తెస్తారు. తోటి విశ్వాసులకు, సంఘానికి ఎంత నష్టం వచ్చినా సరే వాళ్ళ లక్ష్యం పెట్టరు అన్నమాట. వారి స్వార్థం కొరకు ఎంతకైనా తెగిస్తారు. ఇలాంటి వారిని కూడా సంతోషపరచాలని పౌలు గారు హెచ్చరిస్తున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. బలహీనులను సంపాదించుకునుటకు బలహీనులకు బలహీనుడనైతిని, ఏ విధము చేతనైనను కొందరిని రక్షింపవలనని అందరికీ అన్ని విధముల వాడనై ఉన్నాను అంటాడు. ఈ వచనంలో కూడా బలహీనపు గొర్రెలను గూర్చి పౌలు రాస్తా ఉన్నాడు. బలహీనుల వల్ల అనేక నష్టాలు, కష్టాలు సంఘానికి వస్తాయి. బలహీనులు వారి స్వార్థం నెరవేరకపోతే సంఘాన్ని విడిచిపెట్టి వెళ్ళడానికి కూడా ఇష్టపడతారు. వీరిని కూడా సంపాదించుకోవాలని చెబుతున్నాడు. ఎలా సంపాదించగలవు అనే ప్రశ్న కనుక మనకు వస్తే, ఏ విధము చేతనైనను అంటున్నాడు ఇక్కడ పౌలు గారు. ఏ విధము చేతనైనను, ఏ విధము చేతనైనా మనం సంపాదించుకోవాలనే జవాబు ఈ వచనం ద్వారా వస్తుంది. కాబట్టి వీరిని సంపాదించుకోవడానికి అనేక విధాలు ఉన్నాయని, అవి సంపాదించే వారికే తెలుసు అని పౌలు గారు రాస్తున్నాడు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనం.
సహోదరులారా, మేము మీకు బోధించినదేమనగా, అక్రమంగా నడుచుకునే వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యమును చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారయుండుడి అంటాడు. ఇక్కడ ఈ వచనంలో బలహీనులకు ఊతనీయుడి అంటున్నాడు పౌలు గారు. బలహీనులకు ఊతనీయుడి. బలహీనులు వారి బలహీనతల ద్వారా పడిపోకుండా, దెబ్బ తినకుండా ఉండాలి. వారు దెబ్బ తినకుండా బలవంతులైన వారికి వారికి సహాయం చేయాలి. ఆ సహాయం ఏ రూపంలో ఉన్నా ఆ సహాయం ద్వారా వాళ్ళు బలపరచబడాలి. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో మిగిలి ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.